దోసకాయ కర్రీ కోసం కొద్దిగా ఆయిల్ పోసాను. ముందుగా తరిగి పెట్టిన దోసకాయ, బంగాళదుంప, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, కాసేపు మూత పెట్టి మగ్గనియ్యాలి. కొద్దిగా మగ్గింది కూర. ఒక చిన్న మామిడికాయ ముక్క, పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా బాగుంటుంది మామిడికాయ. ఒక స్పూను కారం. మామిడికాయ ముందే వేయకూడదు, ఇవన్నీ మగ్గిన తర్వాతనే వేయాలి. అవి లేకపోతే మగ్గవు. ఇందులో వాటర్ వేయను, ఆ నీరుతోనే మగ్గిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర పొడి, ధనియాల పౌడరు, కొత్తిమీర పొడి కొద్దిగా. ఇంకాస్త మగ్గనియాలి. తీద్దాం. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది చాలా. మీరు కూడా ఒకసారి ఇట్లాగా చేసుకొని ఈ కర్రీ ఎలా వచ్చిందో ఆ కామెంట్ రూపంలో తెలపండి. అవ్వారు ఫుడ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర. ఇంకా పొయ్యి కట్టేసి డిష్ అవుట్ చేద్దాం.
దోసకాయ మామిడికాయ కలగూర కర్రీ రెడీ.